Superstar krishna దర్శకత్వం వహించిన రెండవ చిత్రం sankaravam. ఆయన బావమరిది సూర్యనారాయణ బాబు ఈ చిత్రాన్ని నిర్మించారు. పోరాటం చిత్రంతో ఆర్టిస్టుగా పరిచయమైన మహేష్ బాబు 4 ఏళ్లు గ్యాప్ తీసుకొని మళ్ళీ ఈ చిత్రంలో నటించారు. మహేష్ ప్రధాన పాత్రధారిగా ఓ సినిమా తీయాలన్న హీరో కృష్ణ ఆకాంక్షకు ప్రతిరూపం sankaravam. ఈ సినిమాలో నటశేఖర కృష్ణ ద్విపాత్రాభినయం చేశారు. ఆయన తనయుడిగా, కరాటే కిడ్గా మహేష్ బాబు నటించారు. మహేష్ చెల్లెలు ఇప్పుడు హీరో సుధీర్ బాబు సతీమణి ప్రియదర్శిని కూడా ఇందులో బాలనటిగా నటించడం విశేషం. హీరో కృష్ణ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ చిత్రంలో ఆయన సరసన భానుప్రియ, రజనీ నటించారు. ఈ సినిమాలో రిస్కీ షాట్స్లో పాల్గొని అందరి దృష్టిని ఆకర్షించారు మహేష్. sankaravam చిత్రంతో ఆయన్ని అభిమానించే వారి సంఖ్య పెరిగింది. 1987 జూలై 16న విడుదలైన sankaravam ఘన విజయం సాధించింది.